పరిహారాలు ఎపిసోడ్ నెంబర్ 2. సాధారణంగా మానవ జీవితంలో సంతానం తర్వాత ఈనాటి ఆధునికమైనటువంటి కాలంలో వివాహం ఆలస్యం అవుతూ ఉంటుంది. ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ వివాహం కుదరట్లేదని, కాబట్టి వివాహ సంబంధమైనటువంటి సమస్యల్లో ఆలస్యం అవుతూ ఉన్నా సరే, అడ్డంకులు వస్తున్నా సరే కొన్ని రకములైనటువంటి శాంతి పరిహారక క్రియలు చేయవలసిన అవసరం కనిపిస్తుంది. వాటిలో భాగంగా కనకదుర్గ అమ్మవారిని దర్శనం చేసుకుని అమ్మవారికి పొంగలిని నివేదించడం ద్వారా ఈ వివాహ సంబంధమైనటువంటి అంశంలో మొట్టమొదటిగా ఒక శాంతి ప్రక్రియ అనేది ఏర్పడుతుంది. తరువాత వీలైనప్పుడల్లా 11 సార్లు మంగళవారం నాడు కానీ, శనివారం నాడు కానీ, శుక్రవారం కానీ, లేదా ఆదివారమైనా సరే ఒక 11 సార్లు నవగ్రహ ఆలయాలలో నవగ్రహాలకు ప్రదక్షిణ చేసుకోవటం, ఆంజనేయ స్వామికి 40 రోజులు లేదా 108 ప్రదక్షిణాలు చేసుకోవటం మంచి పరిహారక క్రియగా చెప్పవచ్చు. ఇక దీపం విషయంలో కనుక మనం ప్రయత్నం చేసినట్లయితే, వివాహ విషయంలో ఆటంకాలు అడ్డంకులు కనుక వస్తున్నట్లయితే, లేదా వచ్చినటువంటి సంబంధాలు తిరిగి వెనక్కు వెళ్ళిపోవటం, కుదరకపోవటం అనేటటువంటి భావన, ఇబ్బంది ఎవరికైనా ఎదురైతూ ఉన్నట్లయితే వారు సోమవారం నాడు ఈశ్వరుని ఆలయంలో చక్కగా ఆవు నేతితో దీపారాధన వెలిగించేటటువంటి ప్రయత్నం చేయటం మంచి దీప ప్రక్రియ లేదా దీప పరిహారంగా చెప్పవచ్చు. ఇక దానం విషయంలో కనుక ఆలోచన చేసినట్లయితే, ఏ దానం చేస్తే వివాహ విషయాల్లో అడ్డంకులు తొలగిపోతాయో, ఏ దానం చేసినట్లయితే వివాహం ఆలస్యం అవ్వకుండా తొందరగా కుదిరేటటువంటి ప్రయత్నం ఉంటుందో దానిని కరివేపాకు కొద్దిగా ఎక్కువగా వేసి పులిహోరను చక్కగా వండి, అంటే పులిహోర నివేదించడం, అందులో కొద్దిగా కరివేపాకు ఎక్కువగా ఉండేటట్లు ప్రయత్నం చేసుకుని అటు కనకదుర్గ అమ్మవారికి ఇటు పరమేశ్వరునికి నివేదన చేసి, ఆ నివేదన చేసినటువంటి పులిహోరను వచ్చినటువంటి అక్కడ ఉన్నటువంటి భక్తులు ఎవరైనా ఉన్నట్లయితే వారికి ప్రసాదంగా ఇవ్వటం, మిగిలిపోయినటువంటి ప్రసాదాన్ని దేవాలయం వద్ద కనుక ఉంచినట్లయితే అక్కడ ఉన్నటువంటి అర్చక స్వామి తరువాత వచ్చేటటువంటి భక్తులకు ప్రసాదంగా ఇస్తాడు. కాబట్టి అది మీకు మంచి ఉపయోగకరంగా పరిహారక క్రియ కూడా మీకు దాన రూపంలో చక్కగా కలిసి వస్తూ ఉంటుంది. ఇక చక్కగా కొంతమంది వ్యాయామ రూపంలో కూడా, అంటే యోగముద్రలో కూడా యోగ సాధన చేస్తూ భగవంతుని ఆరాధన చేస్తూ ఉంటారు. వారందరూ కూడా వీలైతే ధ్యానముద్ర లేదా సురభిముద్రలో కూర్చుని చక్కగా ఓంకారాన్ని మానసికంగా నిశ్చలమైనటువంటి భక్తితో, శ్రద్ధతో, చక్కనైనటువంటి మనస్సును ప్రశాంతంగా ఉంచు ధ్యానముద్రలో కానీ ఓంకార యొక్క సురభి ముద్రలో ఉంటూ చక్కగా ఓంకారాన్ని మానసికంగా జపించటం వలన చాలా చాలా మంచి ఫలితములు పొందేటటువంటి అవకాశం ఉంటుంది. కొందరు స్తోత్రం చేస్తూ భగవంతుని ప్రార్థిస్తూ ఉంటారు. మరి అలాంటి వారు ఏం చేయాలని చెప్పేసి మనం ఆలోచన చేసినట్లయితే అర్ధనారీశ్వర స్తోత్రాన్ని లేదా మీనాక్షి పంచరత్న స్తోత్రాన్ని నిత్యము కూడా మీ పూజా మందిరంలో చక్కగా దీపం వెలిగించి అర్ధనారీశ్వర స్తోత్రాన్ని కానీ లేదా మీనాక్షి పంచరత్న స్తోత్రం కూడా ఏదైతే ఉంటుందో ఆ స్తోత్రాన్ని చక్కగా భక్తితో 1 కానీ 3, 5, 7, 9, 11 సార్లు ఇలా మీకు వీలైన సార్లు చేసేటటువంటి ఒక్కసారైనా సరే భక్తితో, శ్రద్ధతో, నిశ్చలమైనటువంటి నమ్మకంతో కనుక చేసినట్లయితే చక్కగా పరమేశ్వరుడు అలాగే అమ్మవారు కూడా మిమ్మల్ని కరుణిస్తుంది. మీ వివాహ విషయాల్లో ఉన్నటువంటి అడ్డంకులను తొలగిస్తుంటుంది. తొందరగా వివాహం అయ్యేందుకు మీనాక్షి పంచరస స్తోత్రం లేదా అర్ధనారీశ్వర స్తోత్రం చాలా చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఇక పెద్దవారిచే కర్పూరంతో కొంత దిష్టి తీయించుకునే ప్రయత్నం, అంటే కర్పూరం ఒక ప్లేట్లో కర్పూరం వేసి దానిని వెలిగించి మీ పెద్దవారిచే కొంత దిష్టిని తీయించుకునేటటువంటి ప్రయత్నం చేసినట్లయితే మీ వివాహ విషయాల్లో ఉన్నటువంటి అడ్డంకులు అన్నీ తొలగిపోతుంటాయి, సమస్యలు దూరమవుతూ ఉంటాయి. ఇక వివాహం ఏ వయస్సులో జరగాల్సింది ఆ వయస్సులో జరిగితేనే దానికి సార్థకత అనేది ఏర్పడుతుంది. కాబట్టి పరమేశ్వరుని పెళ్లి చేసుకోవటానికి పర్వతరాజు పుత్రి ఎన్నో పూజలు చేసిందట, ఈశ్వరుని భర్తగా పొందిందట. కాబట్టి శ్రీకృష్ణుని కూడా పొందటానికి రుక్మిణీదేవి ఎన్నో రకములైనటువంటి శాంతి పూజలు కూడా జరుపుకుందని మనకు పురాణాల ద్వారా తెలుస్తుంది. కాబట్టి లోకైక నాయకునైనటువంటి అర్ధాంగి అయింది అంటే భగవంతులే, భగవత్ దేవతలే, దేవుళ్ళే ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తే కానీ వారికి వివాహం కలగలేదని మనం ఎన్నో పురాణాలు, శాస్త్రాలు, వేరువేరు మాధ్యమాల ద్వారా మన గురువులందరూ కూడా చెప్తూ ఉంటే మనం వింటున్నాం. కాబట్టి మన పురాణ పెద్దలు మన పురాణ గాథలు ఎన్నో రకాలుగా చెబుతూ ఉన్నారు. ఎంతో మంచి మంచి విషయాలు ఈనాటి కాలంలో రేడియోలు కానీ, టీవీలు కానీ, ఇతరమైనటువంటి సెల్ ఫోన్ల ద్వారా కానీ, ఎన్నో రకాల వాట్సాప్ల ద్వారా కానీ, సోషల్ మీడియా ద్వారా కానీ ఎన్నో గొప్ప గొప్ప విషయాలు తెలుస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ రకమైనటువంటి ఈ మధ్యకాలంలో వాట్సాప్ ద్వారా ఒక జోకు వినిపిస్తుంది. ఏమిటంటే 11 మంది సాధువులు, కొంతమంది సాధువులు ఒక గ్రామం నుండి హిమాలయాలకు వెళ్ళిపోతున్నారట. ఏమిటి అని చెప్పేసి అక్కడున్న ఒక ఆ దారి మధ్యలో వెళ్ళేటటువంటి ఒక వ్యక్తి ఆ సాధువులతో ఉన్నట్ట, ఏమి స్వామి ఇంతమంది కలిసి మీరు ఒకేసారి ఎక్కడికి వెళ్తున్నారన్నప్పుడు ఆ సాధువులంతా కూడా అందులో ఉన్న ఒక సాధువు ఈయనతో అంటున్నట, నాయనా ఈ మధ్యకాలంలో ప్రతి ఒక్కరూ జ్ఞానబోధ చేసేవారే కానీ చేసేటటువంటి చెప్పేటటువంటి వారు ఆచరించేవారు తక్కువయ్యారు. కాబట్టి ఈ రకమైనటువంటి మేమెందుకు అందరం కూడా వెళ్ళి హిమాలయాలకు వెళ్ళి జీవ సమాధి అవుతామని చెప్పేసి వెళ్తూ ఉన్నారట. కాబట్టి అంటే ప్రతి ఒక్కరూ జ్ఞానబోధ చేయకుండా ఉండకుండా మనలో మనం కూడా మంచి విషయాలను తెలుసుకుంటూ ఆచరించినప్పుడే ఈ మన పెద్దలు చెప్పేటటువంటి విషయాలకు సార్థకత అవుతూ ఉంటుంది. పలానా వారు చెప్పారు మీరు ఇట్లా చేయండి బాగా కలుగుతుంది అని చెప్తూ ఉంటారు, కానీ వారు మాత్రం ఆచరించరట. కాబట్టి ఈ విధంగా నాతో సహా మీరందరూ కూడా మంచి విషయాలను గ్రహించుకోవటం, అది నలుగురికి పంచుకోవటం, పంచుకున్నటువంటి విషయాన్ని మనకు మనం కూడా ద్వారా కూడా ఆచరిస్తూ ఉన్నట్లయితే మనతో పాటుగా నలుగురు కూడా బాగుపడుతూ ఉంటారు. మంచి మంచి చక్కనైనటువంటి ఫలితాలు పొందేటట్టుకు అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. ఇక వీలైతే ఈ వివాహ విషయాల్లో ఆటంకాలు అడ్డంకులు ఎదుర్కొంటున్నట్లయితే వారందరూ కూడా వీలైనప్పుడల్లా ఆంజనేయ స్వామి దర్శనం చేసుకుని 40 రోజులు 108 ప్రదక్షిణాలు చేయటం, అలాగే చక్కగా సింధూరాన్ని ధరించటం, పాపిట చక్కగా సింధూరాన్ని కనుక ధరించటం వల్ల ఈ తలభాగం అనేది చైతన్యవంతమయ్యి ముఖము ప్రశాంతవంతంగా అవుతూ ఉంటుంది. ఏదో ఒక శుక్రవారం రోజున కనకదుర్గ అమ్మవారి ఆలయాన్ని దర్శనం చేసుకుని పిండి వంటలను నైవేద్యంగా సమర్పించేటటువంటి ప్రయత్నం చేయండి. ఇంకా వీలైతే 6 సోమవారాలు ఈశ్వరుని యొక్క ఆలయంలో నేతితో దీపం వెలిగించేటటువంటి ప్రయత్నం చేయండి. శనివారం రోజున నవగ్రహాలకు వీలైతే ప్రదక్షిణాలు చేసుకోవటం వలన చాలా చాలా మంచి ఫలితాలు పొందేటటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. ఇక మహత్తరమైనటువంటి అంశాలలో మహత్తరమైనటువంటి ఈ వివాహ సంబంధమైనటువంటి ఆటంకాలు ఏవైతే ఉంటాయో వాటిని దూరం చేసుకునేటటువంటి క్రమంలో ప్రదక్షిణాలు చేయటం వలన ముఖంలో చక్కనైనటువంటి కాంతి ఏర్పడుతుంది. నవగ్రహ ప్రదక్షిణాలు చేయటం వలన భక్తి పెరుగుతూ ఉంటుంది. ఇంకా మనకు ఉన్నటువంటి భయంతో కూడినటువంటి అనువుక అన్నీ కూడా తొలగిపోయి ఈశ్వరుని యొక్క సంకల్ప సందర్భంలో ఈశ్వరుడు మీరు చేసేటటువంటి ప్రదక్షిణాల కట ఈశ్వరుడు సంతోషపడి మీకున్నటువంటి సకల దోషములను కూడా పోగొట్టేందుకు ఈశ్వరుని యొక్క అనుగ్రహం, ఈశ్వరుని యొక్క ప్రయత్నం చేస్తుంటాడు. కాబట్టి మంచిగా బాగా చూసుకునేటటువంటి భర్త, బాగా చూసుకునేటటువంటి భార్య కూడా లభించి చక్కని అన్యోన్యమైనటువంటి దాంపత్య జీవనాన్ని కూడా ప్రసాదిస్తూ ఉంటారు. ఈ రకంగా అర్ధనారీశ్వర స్తోత్రం కానీ మీనాక్షి పంచరత్న స్తోత్రం కానీ పారాయణం చేసుకోవటం వలన అటు అమ్మవారు అయ్యవారు ఇద్దరు కూడా సంతోషించి చక్కని వివాహాన్ని ప్రసాదిస్తూ ఉంటారు. ఇక
ఈ వీడియో వెంటనే మీ స్నేహితులకు షేర్ చేయవలసిందిగా ప్రార్థన. అంతేకాకుండా మా యూట్యూబ్ ఛానల్ darshanamtvని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు.